Hi friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అంటే మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి నూతన సంవత్సరం అంటారు. పైగా మనము ఇది ఇంగ్లీష్ వాళ్ళ పండుగ, మన పండుగ అయితే కాదు. కానీ ఏంటంటే ఇక్కడ కూడా మన దగ్గర ఆల్మోస్ట్ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. 3-4 డేస్ నుంచే 31st సెలబ్రేషన్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే సంవత్సరం వెళ్ళిపోతుంది కదా లాస్ట్ డే అని చెప్పేసి చాలా ఎంజాయ్ చేస్తుంటారు. మన తెలుగు పండుగ వచ్చేసి ఉగాది, అది అందరికీ తెలుసు. ఉగాది మన తెలుగు పండుగ. ఉగాది తెలుగు పండుగను కూడా మనము ఎంతో హ్యాపీగా జరుపుకుంటాం, అంతే కదా. అందరికీ once again happy new year. మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. నేనైతే మీ ముందుకు రావడానికైతే ఒక కారణం ఉంది. మన ఛానల్ని ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అండ్ సపోర్ట్ చేయండి. అయితే చాలామంది అడుగుతున్నారు మీ బ్లౌజ్ల కలెక్షన్స్ కానీ శారీ కలెక్షన్స్ బాగుంటున్నాయి, మీరు ఎక్కడ తీసుకుంటున్నారు, వర్క్ ఎక్కడ వేయించుకుంటున్నారని అడిగారు చాలామంది. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే మొన్న మెయిన్గా చాలామంది నాకు కామెంట్ కూడా చేశారు, ఎక్కడ తీసుకున్నారు బ్లౌజు, ఎక్కడ వర్క్ చేయించుకున్నారు అని. నేనైతే ముందే న్యూ ఇయర్కి ప్రిపేర్ అయ్యి ఉన్నాను. ఇలా హాఫ్ శారీ సెట్ చేసుకొని ఈ బ్లౌజ్ అయితే దీని మీదకైతే అనుకొని అనుకొని ప్రిపేర్ అయ్యాను. అయితే ముందుగా ఏంటంటే నాకు అడుగుతున్నారు ఎక్కడ తీసుకుంటున్నారు మీ వర్క్ బ్లౌజ్ అన్నీ చాలా బాగుంటున్నాయని పర్సనల్గా కామెంట్ చేసి అడుగుతున్నారు. దానికోసం ఒక వీడియో తీయరా, ఒక వీడియో పెట్టరా అని అడిగారు. సరే, మీరు అడిగిన వాళ్ళ కోసం నాది ఈ వీడియో, ఓకేనా? ఇప్పుడు క్లియర్గా చెప్తాను ఈ వర్క్ ఎక్కడ వేయించుకున్నాను, ఈ వర్క్ దీని మీదకి ఎందుకు ఇలా సెట్ చేసుకున్నానో క్లియర్గా డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? అయితే ఇది బ్రింజాల్ కలర్ బ్లౌజ్. ఈ వర్క్ వచ్చేసి నేను వేయించుకోలేదు. నేను మదీనాకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను బ్లౌజ్. నాకు చాలా మంచిగా నచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది నాకు ఎంతంటే 1800 పడింది. ఎందుకంటే మొత్తం వర్కే చూడండి. మనము ఇట్లా చాలా వర్క్ ఉండి మొత్తం స్టోన్స్ ఉంటాయి కదా, అలాంటివి అయితే మనకు షేడ్ అయిపోతాయి, మొత్తం చేంజ్ అయిపోతుంది కలర్ మొత్తం. చూడండి ఒకసారి. నేను అలా తీసుకోకుండా ఇప్పుడు స్టిచ్చింగ్ వర్క్ మన మగ్గం వర్క్లో వర్క్ వేస్తున్నారు కదా బ్లౌజ్లు, నేను ఆ మోడల్లో ఆ టైప్లో ఇలా తీసుకున్నాను. తీసుకున్నాక పీస్ తీసుకున్నాను. ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు అయితే ఓన్లీ ఇలా ఫ్లవర్ ఇవి ఈ స్టోన్స్ ఇలానే ఇలా వచ్చాయి. కానీ ఇక్కడ చూడండి, ఇదైతే నేను సొంతగా వేయించుకున్నాను. దీనికోసం నాకు ఈ కాంబినేషన్ చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, ఎక్కడ దొరకలేదు. కామన్గా ఏంటంటే మనకు నచ్చే కలర్స్ దొరకాలంటే చాలా కష్టం, అందులోనూ ఇలాంటి వర్క్తో దొరకాలంటే అయితే చాలా కష్టం. నాకు ప్లెయిన్ వర్క్లో దొరికింది బ్లౌజ్. మెయిన్ ఏంటంటే నాకు మ్యారేజ్ అయినప్పుడు, మా మ్యారేజ్ అయ్యి 5 years అవుతుందా, శారీస్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. ఒక వన్ టైం కట్టేశాను అంతే. పోచమ్మ దగ్గర శారీస్ కూడా ఆ వాటి మీదకి నేను బ్లౌజ్ అనేది అప్పుడు మామూలుగా సింపుల్గా తీసుకున్నాను కాబట్టి అంతవరకు వేయించుకోలేదు కాబట్టి దాని మీదకి వచ్చేస్తుందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది నేనైతే ఓన్గా వేయించుకున్నాను. చూడండి, ఒక అక్క నన్ను అడిగారు, నా ఈ బ్లౌజ్ నేను మా అత్తయ్య వాళ్ళ కొడుకు మ్యారేజ్లో కట్టుకున్నాను పట్టు శారీ మీద. నాకు అప్పుడు తను ఇన్స్టాలో మెసేజ్ చేసింది, అసలు ఎక్కడ తీసుకున్నావురా నీ బ్లౌజ్ల కలెక్షన్స్ చాలా బాగుంటాయి, మళ్ళీ నువ్వు శారీస్ మీదకి కూడా కరెక్ట్ మ్యాచింగ్గా కట్టుకుంటావు అని అడిగింది. సరే అక్క, నీకోసం నేను ఖచ్చితంగా ఈసారి వీడియో తీసా అని చెప్పాను. మొన్న నా హెయిర్స్ గురించి కూడా అలానే అడిగాను. ఈ హెయిర్స్ దానికన్నా ముందు నుంచే బ్లౌజ్ దాని గురించి శారీస్ గురించి అడుగుతున్నారు. సరే ఈరోజు ఎలా అయినా కలిసి వచ్చింది కదా అని చెప్పేసి వీడియో చేస్తాను, మీ ముందుకైతే వచ్చేసాను. మళ్ళీ ఇది వచ్చేసి అయితే నాది హాఫ్ శారీ. ఈ హాఫ్ శారీ వచ్చేసి ఒక్క నిమిషం ఫుల్గా చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి నాది హాఫ్ శారీ. ఎలా ఉంది, బాగుందా? ఇది వచ్చేసి నాది మ్యారేజ్కి ముందుది హాఫ్ శారీ. నేను అప్పుడు అంతగా యూజ్ చేయలేదు, అంతగా కట్టేటంత టైం అయితే రాలేదు, ఏదో వన్ టైం అలా యూజ్ చేశాను. ఇంకా నేను అనుకున్నాను, అరే కొత్త సంవత్సరం రోజు మంచిగా ఇలా కట్టేసుకుందాం కదా, దాని మీదకి బ్లౌజ్ ఏం మ్యాచ్ అవుతుంది ఏం మ్యాచ్ అవుతుంది అని ఆలోచించాను. అప్పుడే నాకు ఈ బ్లౌజ్ గుర్తుకొచ్చింది. అక్క అడిగింది కదా, తన కోసం కూడా నేను వీడియో చేస్తాను అనుకున్నాను. ఆల్మోస్ట్ నేను చాలా వరకు మగ్గం వర్క్ బ్లౌజులు అయితే మదీనాలో మాకు తెలిసిన వాళ్ళ షాప్లోనే ఎక్కువ ప్రైజ్నే తీసుకోవడానికే చూస్తాను, ఎందుకంటే అవి మనకు కలర్ షేడ్ కావు, మళ్ళీ బాగుంటాయి అని చెప్పేసి. నాకు చేయి మీద వేసినవేమే ఒక 3-4 ఉన్నాయి, మిగతా అయితే నేను ఇలా తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడమే. నాకు తెలిసిన ఆవిడ స్టిచ్చింగ్ కూడా తను చాలా బాగా చేస్తుంది. చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. ఈ వర్క్ అయితే ఇక్కడైతే నేను ఇవి ఓన్గా వేయించుకున్నాను. నాకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఒకరోజు మొత్తము నాకు ఎన్ని మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, నేను నా శారీస్ కలెక్షన్ ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు కూడా నచ్చితే ఒకసారి కాంబినేషన్లా ఇలా ఇలా వేయించుకొని చూడండి. మనకు నచ్చిన శారీ మీదకైతే సూపర్గా సెట్ అవుతుంది. ఏమంటారు అంతే కదా ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. అక్క ఇదైతే మీకోసమే, ఆల్మోస్ట్ నువ్వు వీడియో పెట్టినప్పుడు చూస్తుంటావు నాకు తెలుసు. చూడండి, ఈరోజైతే నేను ఇలా కట్టుకోవాలి అని డిసైడ్ అయ్యాను. మా వారు అంటున్నారు, రోజు కొంచెం చిన్నపిల్ల అవుతున్నావు, ఇప్పుడు హాఫ్ శారీ ఏంటి అన్నారు. ఇప్పుడే ఎందుకు, నేను చిన్నపిల్లనే కదా, ఇంకేమైనా పెద్ద ముసలోళ్ళం అయ్యామా? ఇప్పుడు మళ్ళీ హాఫ్ శారీ వచ్చేసి అయితే ట్రెండింగ్గా ఉంటుంది కాబట్టి ట్రెండింగ్ ఆల్మోస్ట్ ట్రెండింగ్గా నడుస్తుంది. దానికి ఇలా సెట్ చేసుకొని ఈరోజు ఇలా వేసుకున్నాను, ఇలా కట్టుకున్నాను. ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఏంటంటే మన ఆడవాళ్ళకి ఏదైనా మ్యాచింగ్ ఉండాలి. మ్యాచింగ్ లేకపోతే ఏది ఒప్పుకోము. ఒకదాని మీదకి ఒకటి, ఒకదాని మీదకి ఒకటి, అంతే కదా. ఏమంటారు? ఇలా మనం గ్రాండ్గా వర్క్ వేసుకున్నవి ఉంచుకుంటే దేని మీదకైనా సూపర్గా మ్యారేజెస్కి కానీ అండ్ మళ్ళీ మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఇలా సూపర్గా ఉంటుంది. ఏమంటారు? అంతే కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే బ్రింజల్ కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది ఏ అమ్మాయిలకైనా మ్యారేజెస్కైనా. ఏమంటారు? అంతే కదా. నేనైతే డిసైడ్ అయిపోయాను న్యూ ఇయర్కి ఇలా నేను సెట్ చేసుకోవాలి, సెట్ చేసుకున్న వైజ్గానే కట్టుకోవాలని. ఎక్కడో ఒక చిన్న భయం, అయ్యో మనం మ్యారేజ్కి ముందు ఎప్పుడో కట్టుకున్న హాఫ్ శారీ సెట్ అవుతుందో లేదా అని. బట్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. చాలా బాగా అనిపించింది. మీరు ట్రై చేయండి. బ్లౌజ్ల కలెక్షన్ మనకు ఏదైనా సెట్ అయ్యే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. అది కూడా వర్క్ ఏంటంటే మనకు ఇప్పుడు హెవీగా వేయించుకుంటే ఏంటంటే చూడడానికి చక్కగా ఉంటుంది. ఇలా నేనైతే తీసుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా స్టోన్స్తోనే వచ్చాయి. అయ్యో ఇక్కడ మధ్యలో ఏదో వెల్తి కొడుతుంది వెల్తి కొడుతుంది అనుకున్నాను. అప్పుడు అనిపించింది. అయితే నేను స్టిచ్చింగ్ చేయించుకునే తను చెప్పింది, నేను చేసిస్తాను మధ్యలో వర్క్ చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకు నచ్చే విధంగా చాలా చక్కగా చేసి ఇచ్చింది. ఇవే కాదు, నేను తన దగ్గర చాలా నా శారీస్కి కొంగుముడులు కానీ ఏమన్నా నాకు టైం దొరకనప్పుడు ఇంకా తనకే ఇచ్చి శారీస్ కూడా అక్కడే ఇచ్చేస్తుంటాను. ఒక నాకు వీలైనప్పుడు ఈసారి ఖచ్చితంగా నేను ఏంటంటే నా బ్లౌజ్ల కలెక్షన్స్ అన్నీ అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు వచ్చేసి అయితే నాది ఇది ఇలా ఇలా సెట్ చేసుకున్నాను. ఎందుకంటే అడిగిన వాళ్ళకి చూపించాలి కాబట్టి, మన ధర్మం కాబట్టి ఖచ్చితంగా చూపించాలి. తను చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఒక్కసారి చూపించురా, ఒక్కసారి చూపించు, నాకు ఆ బ్లౌజ్ చాలా నచ్చింది అని. తను పర్సనల్గా మెసేజ్ చేసింది. ఇంకా అలా చూపించమన్నప్పుడు చూపించకపోతే బాగుండదు కదా వాళ్ళ కోసం. మీరు కూడా ఇలా చేయించుకోవాలి అనుకుంటే వర్క్ మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి.
ట్రై చేయండి ఒకసారి, మీరు కూడా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. అనుకోవడం ఏంటి, నచ్చుతుంది. ఎందుకంటే రేర్గా మనము ఎక్కడికైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినామంటే మనకి ఎవరిదన్నా నచ్చిందంటే ఆటోమేటిక్ వాళ్ళది చూసి అరే మనకు వాళ్ళకి వాళ్ళది తీసుకునేదాకా ఇలా వేసుకుందాం చూద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే మన ఆడవాళ్ళకు శారీస్ పిచ్చి కానీ ఇలా బ్లౌజ్లకు డిజైన్స్ పిచ్చి కానీ చాలా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్, అంతే కదా. చాలా రోజులు అవుతుంది నేను కూడా హాఫ్ శారీ కట్టుకోక, ఈరోజు న్యూ ఇయర్ కూడా ఉంది కదా అని చెప్పేసి నేనైతే కట్టుకొని వీడియో చేయాలనుకున్నాను. అందులోనూ బ్లౌజు హెవీగా ఉంటే మనం కూడా చాలా అందంగా కుడతాం, ఏమంటారు? అది ఇంకా పట్టు శారీస్ మీద కానీ ఇలా చూడండి. మీరు ఒకటి గమనించారా, నాకు ఇది నేను తీసుకున్నప్పుడు ఇది ఓన్లీ వర్కే కదా, తనైతే ఈ అక్క మొత్తం అసలు నిజంగా అసలు ఎంత బాగా డిజైన్ చేసి ఇచ్చిందో చూడండి. చాలా అంటే చాలా చక్కగా డిజైన్ చేసి ఇచ్చింది. నేను అనుకున్నాను ఎక్కడన్నా పాడు చేసిందో ఏంటో ఏమో అని. చూడండి చాలా అంటే చాలా చక్కగా బ్లౌజ్ మళ్ళీ డీప్గా కూడా ఎంత బాగా కుట్టిందో చూడండి, ఎంత బాగా కుట్టింది కదా. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వర్క్ బ్లౌజులు మనకు ఈ కలర్లో దొరకడం అంటే చాలా రేరు. ఇంకా కొంతమంది ఏంటంటే వాళ్ళు బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవడం ఇలా చేస్తుంటారు. అవి కూడా మనకు బ్లౌజులు చాలా చక్కగా బాగా మ్యాచింగ్ అవుతాయి, కుదురుతుంటాయి. కానీ కలర్ దొరకాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తీసుకోండి. నా హాఫ్ శారీ వచ్చేసి ఎలా ఉంది చెప్పండి, దీని మీదకి బ్లౌజ్ ఎలా సెట్ అయింది నాకు కామెంట్ చేయండి. మీకు ఆల్మోస్ట్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇలానే మీరు సపోర్ట్ చేస్తుండండి. One second, happy new year. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి వీడియోలు తీస్తూ ఉంటాను. మీకు ఏది కావాలి, ఎలాంటిది ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మొన్న హెయిర్ స్టైల్ గురించి అడిగారు, నేను హెయిర్ స్టైల్ గురించి తీశాను. మొన్న బ్రెడ్ ఆమ్లెట్ గురించి అడిగారు, అలానే తీశాను. ఈసారి బ్లౌజ్ల గురించి అడిగారు, బ్లౌజ్ కలెక్షన్స్ అడిగారు కాబట్టి నేను మీ ముందుకు ఎలా అయినా ఈరోజు చూపించాలని ఫిక్స్ అయిపోయి వచ్చేసాను. ఇలా మీకు ఇంకేదైనా మంచి వీడియోస్ మంచి ఏవైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తీసి మీకోసమే రెడీ అని చెప్తున్నాను. రాధికక్క ఇప్పుడైతే మీరు అడిగారనే నేను మీకోసం అయితే ఓకేనా. ఇప్పుడు హ్యాపీయా రాధికక్క, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్క నాకు సింపుల్గా ఇట్లా లైవ్లోకి వచ్చినప్పుడే మాట్లాడింది, ఫ్రెండ్ అయింది. అడిగి తను వచ్చి డైరెక్ట్ ఇన్స్టాలో మెసేజ్ చేసేసింది, ఒకసారి బ్లౌజ్లో కలెక్షన్స్ చేయరాను. తన కోసం అయితే చేశాను. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. అలాగే నా అభిమానులు, నా యూట్యూబ్ ప్రేక్షకులు అండ్ నా వైటీ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ మొత్తానికి Happy new year, happy new year. Me support ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి మీ తెలుగు అమ్మాయిని, అలాగే తెలంగాణ అమ్మాయి అండ్ ఆంధ్ర అమ్మాయి. ఎందుకంటే తెలంగాణ అమ్మాయిని అన్నాను అనుకోండి, మేము ఆంధ్ర వాళ్ళం సపోర్ట్ చేయట్లేదు అంటారు. ఎందుకంటే ఇప్పుడు డివైడ్ అయింది, కానీ అంతకుముందు అందరం కలిసికట్టుగానే ఉన్నాం కాబట్టి మీ ఆదర అభిమానాలు మాత్రం నాకు కావాలి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye. Love you guys, love you all members.